నమస్తే అమ్మా, బాగున్నారా?
ఇదే ఊరనా? చేయి తిరుగుతున్నా, ఆకలి అవుతున్నది, ఏం చేస్తాం చెప్పు? పని పడతాము, అందరం పని పడతాము.
అప్పుడే తనకు చెప్పడం జరిగింది, అక్క మండలం మొత్తంలో తంగెళ్లపల్లియే మనకి హైయెస్ట్ లీడ్ ఇచ్చింది అక్క, 346 ఓట్లు ఇచ్చిన గ్రామం ఇది అని చెప్పినప్పుడు తను చాలా సంతోషపడ్డది. అప్పుడు నాకు అర్థమైంది, నేను వచ్చినప్పుడు అందరూ కూడా చాలా మంచిగా నవ్వుకుంటూ మా కోసం వెయిట్ చేస్తున్నప్పుడు అప్పుడు నాకు అర్థమైంది మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అంటే శంకరన్న అంటే ఎంత అభిమానం ఉంది మీ మనసులల్లో అనేది నాకు అర్థమైంది అక్క. ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించిన యువత, మీరందరూ ఈ గ్రామం వాళ్ళేనా నాన్న? అందరూ కూడా వచ్చే ఎన్నికల కోసం మనం ఏవైతే ఎన్నికల ప్రచారాల కోసం ఇచ్చిన టీ షర్ట్స్ ఉన్నాయో ఆ టీ షర్ట్స్ అన్నీ వేసుకొని మాకు ఘనంగా స్వాగతం పలికినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ అభిమానంతో మేము తడిసి ముద్దయిపోయినామక్క. ఇదే నాకు పెద్ద హామీలా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే సంతోషకరమైన విషయం ఏంటంటే ఊరి బొడ్రాయి దగ్గర ఇక్కడ కూర్చొని మాట్లాడే అవకాశం మీరందరూ కల్పించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. బొడ్రాయి ఎదురుగా నిలబడి మాట్లాడాలంటే ఒక అర్హత ఉన్న వాళ్ళైతేనే, దేవుడంటే భయం భక్తి ఉన్న వాళ్ళైతేనే ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతారు. ఆ ధైర్యం నాకెక్కడిది అంటే నా భర్త నిజాయితీ పరుడైన వంశీచంద్రెడ్డి, మోసం అనే మాటకి కూడా అర్థం తెలియని నా భర్త వంశీచంద్రెడ్డి నాకు ఇచ్చిన ధైర్యం. 20 ఏళ్లుగా మామూలు మధ్యతరగతి కుటుంబంలో, ఒక రైతు కుటుంబంలో పుట్టి కేవలం వాళ్ళ నాన్న రెక్కల కష్టంతో కష్టపడి చదువుకొని, మీరు మీ మీ బిడ్డల్ని ఎట్లయితే కష్టపడి చదివిస్తున్నారో మా అత్తమామ కూడా మా ఆయనని అట్లా చదివించి డాక్టర్ని చేసి ఎంతో కష్టపడి డాక్టర్ చదువు చదివి ఇప్పుడు నిలబడే అభ్యర్థి నా భర్త ఒక డాక్టర్. డాక్టర్ చదువు చదివి ఆయన ఆ డాక్టర్ చదువుతోటి నేను కేవలం కొంతమందికే నేను సేవ చేయగలుగుతా, నా జీవితం మొత్తం కలిపి కూడా ఒక కొన్ని వేల మందికి మాంటూ లక్ష మందికి నేను సేవ చేయగలుగుతా. కానీ ప్రజాసేవలోకి వస్తే, రాజకీయాలలోకి వచ్చి మనం చట్టాలు చేసి ప్రజలకు సేవ చేయగలిగితే కొన్ని కోట్ల మందికి కూడా మనం న్యాయం చేసిన వాళ్ళమవుతాం అన్న ఉద్దేశంతో ఆయన అటువంటి చదువుని కూడా వదిలిపెట్టి ఇక్కడికి రాజకీయంలోకి వచ్చి ఒక్కొక్క మెట్టుగా ఒక్కొక్క మెట్టుగా ఎన్నో వెన్నుపోట్లు, ఎన్నో కష్టాలు, ఎన్నిటినో ఆయన అధిగమించుకుంటూ ఈరోజు మీ ముందరికి ఎంపీగా పోటీ చేయడానికి నిలబడ్డాడక.
నేను నా పుట్టినిల్లు రంగారెడ్డి జిల్లా, మన షాద్నగర్ ఉన్నది కూడా రంగారెడ్డి జిల్లాలో కదా, పుట్టినిల్లు రంగారెడ్డి జిల్లా. నన్ను మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి మా అమ్మ నాయన ఇచ్చిండ్రు. మహబూబ్ నగర్ వాళ్ళు మంచిగా చూసుకుంటారు, ఏం రంది పడొద్దని మా అమ్మ నాయనకి చెప్పి ఒప్పించి నన్ను మహబూబ్ నగర్ జిల్లాకి ఇచ్చిండ్రు. మరి ఇప్పుడు షాద్నగర్ కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కిందకి వస్తుందా? వస్తుంది కదా. మరి నన్ను మీరందరూ మంచిగా చూసుకుంటారా? అంటే నాకు పుట్టినిల్లు సంబంధం ఉంది ఇక్కడ, నాకు మెట్టినిల్లు సంబంధం ఉంది. నాది ఎంత ఉంది, నా స్ట్రెంత్, నా బలం ఎంత ఉంది, రుక్మి రెండు రకాలుగా నాకు బలం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి నన్ను నా భర్తని ఆశీర్వదిస్తున్నందుకు, అంటే మీ నవ్వు ముఖాలే చెప్తున్నాయి ఆయన మీరు రేపు రాబోయే ఎన్నికలలో ఓట్ల రూపంలో ఆయన ఎట్లా ఆశీర్వదించబోతున్నారు అనేది నాకు మీ నవ్వు ముఖాలే చెప్తున్నాయి. అదే వస్తున్నా, అక్కడికే వస్తున్నా. అసలు అక్క నిన్ను నువ్వు నా పక్కన నిల్చుంది. దా, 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 దా. నువ్వు దా కదా, దా. అరే రా అక్క, రా. నా గురించి పరిచయం చేస్తున్నా, మీ కష్టం నేను తెలుసుకోవాలి కదా. దా కదా. ఏం పేరు అక్క? యాదమ్మ. దా. ఇప్పుడు యాదక్క మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు. ఆమె మాట్లాడుతుంటే మనం ఎందుకు ఆపినామంటే పెద్దలు మాట్లాడుతుండ్రు కదా, ఒకసారి మాట్లాడిన తర్వాత మనం మాట్లాడదామని ఆపినాం. కానీ అక్క మాట్లాడిన దాంట్లో తప్పు లేదు. 10 ఏండ్లు మనము ఒక ప్రభుత్వాన్ని నమ్మి మొదలు 5 ఏండ్లు వాళ్ళకి అవకాశం ఇచ్చినాం కారు గుర్తులకు, అవునా అన్నా? ఇచ్చినామా? మీరందరూ కూడా ఓట్లు వేసిండ్రు కదా కారు గుర్తుకి అందరు. అక్క 5 ఏండ్లు ఇచ్చినాం వాళ్ళకి అవకాశం. వాళ్ళు రకరకాల హామీలు ఇచ్చిండ్రు మనకి. బెడ్రూమ్లు ఇస్తా, ఫస్ట్ 5 ఏళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాం, అల్లుడు వస్తే ఏడుంటాడు, కొడుకు వస్తే ఏడుంటాడు అని మాయమాటలు చెప్పి ఇంటింటికి ఉద్యోగం ఇస్తామని, 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇస్తామని, ప్రాజెక్టుల కాడ కుర్చీలు వేసుకొని కూర్చొని కంప్లీట్ చేస్తామని ఇట్లా ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, అవునా? సరే ఒక అవకాశం ఇచ్చి చూద్దాం నిజంగా చేస్తారేమో అని అనుకొని మనం అందరం కూడా మీరందరూ ఓట్లు వేసి గెలిపించుకున్నారా? ఏమన్నా ఒరిగిందా 5 ఏళ్ళల్లా? ఏం ఒరగలేదు. అయినా ఏం చేసినాం అంటే మనకి ఎంత ఓర్పు సహనం అంటే, మనకి ముఖ్యంగా మహిళా మూర్తులకి, అన్న మీరు తప్పు అనుకోవద్దు ప్లీజ్, అన్నదమ్ములు తప్పు అనుకోవద్దు, నేను మహిళా మూర్తులకని ఎందుకంటున్నా అంటే మనకి వాళ్ళకన్నా రెట్టింపు సహనం, రెట్టింపు ఓర్పు ఉంటుంది. ఎందుకంటే ఒక ఇంటి బాధ్యతని తీసుకొని మనం ఎంతో అందరినీ కూడా మనము ఎవరిని నొప్పియొద్దు అన్న ఉద్దేశంతో భర్తని, పిల్లల్ని, మన తల్లిదండ్రులని కూడా, అత్తమామల్ని అందరినీ చూసుకుంటా మనం ఎంతో కష్టపడతాం. ఆడోళ్ళం ఎంతో ఓర్పు సహనంతో సంసారం చేసుకుంటూ వస్తాం, అవునా?
అదే ఓర్పు సహనంతో మనం ఏమనుకున్నాం, సరే 5 ఏండ్లు ఇచ్చినాం, ఇంకో 5 ఏండ్లు ఇచ్చి చూద్దాం వీళ్ళకి, ఇంకొక 5 ఏండ్లు ఇచ్చి చూద్దాం, చేయకపోతాడా అన్న ఉద్దేశంతో మళ్ళా అవకాశం ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? మొత్తం ఎన్నేళ్ళు చేసిండు? 10 ఏళ్ళు చేసిండు. 10 ఏళ్ళకైనా కనీసం ముందిచ్చిన వాగ్దానాలైనా ఏమన్నా నెరవేరినాయా? ఎన్ని డబల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయి మన ఊర్లో? ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి ఇక్కడ మన బిడ్డలకి?
నేను కవర్ కప్పుకొని ఉన్నా మా ఇంటికాడ.
ఉన్నారు కదా, అందుకే ఇద్దరం కలిసి మాట్లాడుతున్నాం.
ఇంట్లో వస్తే కవర్ వేసుకుంటే వాళ్ళ ఇంట్లో ఉండబుద్ధి అవుతలేదు మాకు. కావాలంటే మా ఇల్లు కూడా చూపిస్తా.
మరి ఇది ఎంత గోసక్క, ఎంత గోసక్క చెప్పండి. అవునా? కష్టపడేటోనికే దాని విలువ ఏందో తెలుస్తుంది. ఇక్కడ నించొని మైక్ అందుకొని ఉపన్యాసం చెప్తే కాదు, ఆ కష్టం విలువ అక్కడ ఉన్నోళ్ళకి తెలుస్తుంది. 10 ఏళ్ళు మీరు ఇచ్చిండ్రు కదా అవకాశం, ఎంత గోసపడ్డారు. మరి అటువంటి గ్రహణాన్ని మనం తప్పించుకోవాలని చెప్పి మొన్న అందరం కలిసి ఏం చేసినాం?